హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో, సో చాలామందికి అయితే తెలిసే ఉంటుంది కదా, సో వంద రోజుల పని అని అంటారు. సో ఈ ఉపాధి హామీ పథకం గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో చాలామంది అయితే హండ్రెడ్ డేస్ వర్క్ అయితే చేశారు, బట్ చాలామందికి డబ్బులు అయితే రాలేదు. సో ఇప్పుడు దీనిపైన నేను ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి, సో that ఎలాంటి అప్డేట్స్ కానివ్వండి, సో ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ గురించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఉపాధి హామీ పథకం కింద వంద రోజుల పని అయితే ఉంటుంది కదా. సో దీంట్లో ఏంటంటే మనకు హండ్రెడ్ డేస్ వరకు డైలీ వచ్చేసి మనము జాబ్ కార్డ్ అయితే ఉంటుంది. సో అందుట్లో మనము అటెండెన్స్ వేసుకొని తర్వాత హండ్రెడ్ డేస్ అయితే వర్క్ చేసిన తర్వాత, సో మనం ఎన్ని డేస్ వర్క్ చేసామో సో దాన్ని బట్టి మనకు అమౌంట్ అయితే మన బ్యాంక్ అకౌంట్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇందుట్లో జాయిన్ అయిన వాళ్ళు ఫస్ట్ మన బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ ప్రాపర్గా ఇచ్చామా లేదా అని చెక్ చేసుకొని ఒకసారి ఇస్తారు. సో ఇప్పుడు చాలామందికి ఏంటంటే డబ్బులు అయితే రావట్లేదు, ఇంకా చాలా కొంతమందికి వచ్చాయి, కొంతమందికి రాలేదు అనేసి ఉంది కదా అండి. సో దీనిపైన ఇప్పుడు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ ఉపాధి హామీ డబ్బులు కొంచెం ఆలస్యంగా అయితే ఇప్పుడు పడుతున్నాయి, ఎందుకంటే సమ్టైమ్స్ ఈ సాఫ్ట్వేర్ ప్రాబ్లం అయితే వస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు పెన్షన్స్ కూడా ఇవ్వడం ఉంది కదా అండి. సో ఈ పెన్షన్స్ కారణంగా లేకపోతే వేరే స్కీమ్స్ కారణంగా సో ఈ ఏదైతే సాఫ్ట్వేర్ ఉందో ఉపాధి హామీ పథకంది, సో అది అప్డేట్ చేయడం వల్ల సో కొన్ని అకౌంట్స్ కూడా ఫ్రీజ్ అవ్వడం జరిగింది. సో కొన్ని అప్డేట్స్ కానివ్వండి, కొన్ని డేటా అయితే ప్రాబ్లం అయితే అయ్యింది కాబట్టి సో కొంచెం డిలే అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో డెఫినెట్గా ఇప్పుడు ఆగస్ట్ మంత్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి సో వన్స్ ఈ సాఫ్ట్వేర్ కూడా ప్రాపర్గా అప్డేట్ అయిన తర్వాత సో ఇంకా ఎవరికైతే మీకు అమౌంట్ వచ్చిన వాళ్ళు ఉంటే ఓకే, ఇంకా ఎవరైతే అమౌంట్ రాలేదో సో డెఫినెట్గా మీకైతే ఇంకొక వన్ వీక్ టెన్ డేస్లో అయితే ఈ అమౌంట్ పడుతుందండి. సో ఈ అమౌంట్ తర్వాత ఒక వన్ వీక్ తర్వాత చెక్ చేసుకోండి. సో మీకు బ్యాంక్ డీటెయిల్స్ కూడా ప్రాపర్గా ఇచ్చారా లేదా చూసుకోండి, సో that మీకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో thank you అండి. ప్రతి ఒక్కరికైతే ఈ ఉపాధి హామీ డబ్బులు అయితే వస్తాయండి. సో వాళ్ళ వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో అయితే పడతాయి. కాకపోతే కొంతమందికి తొందరగా రావచ్చు, కొంతమందికి అయితే డిలే అవ్వచ్చు. సో డెఫినెట్లీ మనకు ఈ మంత్లో అయితే ప్రతి ఒక్కరికి వస్తాయి. సో దీని గురించి ఇంకా ఏదైనా అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ తెలిసినా నేనైతే వీడియో చేస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి, సో that ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. Hope you understand. Thank you for watching. Please do like and subscribe.